హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే ఎండుకు వచ్చేసిందండి. గుడి దగ్గరికి అయితే చేరుకునేసాము. ఇంకా బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. పార్కింగ్కి నార్మల్గా అయితే వేరే రూట్లో తీసుకెళ్ళాలి. ఇంకా అక్కడ రోడ్డు పని జరుగుతుందని చెప్పేసి ఇంకా పార్కింగ్ దగ్గరికే తీసుకొచ్చేసారనమాట. ఇంక ఇక్కడ నుండి ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలన్నమాట. కొంతమంది నడుచుకొని వెళ్ళిపోతారు, ఇంకొంతమంది అయితే ఆటోలో వెళ్ళిపోతారనమాట. ఇంకా ఆటోలో అయితే మన కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఇంకా ఇక్కడ అందరూ దిగేశారండి. ఇంకా అప్పటికే ఈవినింగ్ అయిపోతుంది కదా, నేనైతే చింటూ బిట్టుకైతే క్యాప్స్ అయితే వేసేసానమాట. ఇంకా వేయడానికి టైం అయితే ఉండదని చెప్పేసి ఇంకా మేమైతే ఆటో మాట్లాడుకునేసామండి. ఇంకా ఆటోలో అయితే వెళ్ళిపోవడమే. చాలా దూరం ఉంది కదా, అది ఈవినింగ్ టైము, ఇంకా మంచు అయితే పడుతూ ఉంటుందని చెప్పేసి ఇంకా నడిచేదానికి లేట్ అవుతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆటోలో వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా నడుచుకొని వెళ్ళే వాళ్ళు కూడా నడుచుకొని వెళ్ళిపోతారండి ఈజీగా. ఇంకొచ్చేటప్పుడు కూడా నడుచుకొని వచ్చేస్తారనమాట. ఇంకా చాలా వరకు ఆటోలకి కొంచెం బిజీ బిజీగా అయితే ఉంటాయన్నమాట. ఫైనలీ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఎంటర్ అవడమే లోపలికి. ఇంకైతే మేము వెళ్ళిపోతున్నామండి. ఇలా కొంతమంది ఇలా క్యాప్స్ వేసుకొని వస్తారనమాట, వాళ్ళు వాళ్ళు తప్పిపోకుండా. ఇంకా ఎటు చూసినా రెడ్ కలర్లోనే ఉంటారండి. మన వాళ్ళని గుర్తుపట్టడానికి అవ్వదు ఒకవేళ తప్పిపోతే. అందుకోసం గుడ్డి గుర్తుగా అలా ఏమైనా పెట్టుకోవచ్చు మనం. ఇంకా మేమైతే షెడ్ల దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. కానీ షెడ్లోకి అయితే వెళ్ళలేదండి. టికెట్స్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు మా నాన్నవారు. ఇంకా వాళ్ళైతే వచ్చేసారండి. టికెట్స్ అయితే ఇలా ఉంటాయి, రెండు అనమాట. ఒకటి భోజనానికి, ఒకటి దర్శనానికి అనమాట. ఇంకా చూసుకొని ఇవ్వాలన్నమాట అక్కడ. ఇంకా ఒక్కసారి టికెట్ మిస్ అయిందంటే అక్కడికి రానిరని అంటారు, కానీ ఇంకా ఎలాగోలా వచ్చేయచ్చు అనమాట. ఇంకా అంత తలనొప్పి పని లేకుండా మనమైతే జాగ్రత్తగా పెట్టుకోవాలండి టికెట్స్. ఇంకా ఇంత చేసి వేస్ట్ అవుతుంది అనమాట. ఇంకా అప్పుడు టెన్షన్ పడ్డం ఎందుకు. ఇంక ఇక్కడైతే మన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారనమాట. ఇంకా ఒక్కసారిగా టికెట్స్ పనిచేసిన తర్వాత ఇంకా మొదలవుతుందండి. ఇంకా వేరు వేరు అవుతుపోతారు, ఎవరికి వారు వెళ్ళిపోతారనమాట. టికెట్స్ ఇచ్చే వరకే ఇలా ఉంటారు. ఇంకా హితం చూడండి, హితమ్మ చారునైతే మా నాన్న అయితే హితంని ఎత్తుకుంటారండి. ఇంకా చారునైతే సహన అయితే తీసుకెళ్తుందనమాట. ఇంకా ఒక్కసారి టికెట్స్ పనిచేసిన తర్వాత ఇంకా పరుగో పరుగు అనమాట. ఇంక ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుందండి. ఇంకా బస్సులో అయితే ఎగురో ఎగురు, ఇంక ఇక్కడైతే పరుగో పరుగు అనమాట. ఇంకా అందరూ వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయారండి. ఇంక ఇక్కడైతే వెళ్తున్నారు. ఇప్పటికే నైట్ అయిపోయిందండి. ఇంకా ఈ గుడి కూడా ఒక 10 అలా ఉంటుందని అయితే చెప్పారు. ఇంకా మేమైతే 8 అలా అవుతుంది టైము. ఇంకా ఈజీగా వెళ్ళిపోవచ్చు. దర్శనం అయితే అంటే క్లోజ్లో ఉండదండి, ఓపెన్లోనే ఉంటుందన్నమాట. వెళ్ళిపోవచ్చు ఈజీగా. ఇంకైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారండి ఇక్కడైతే. ఇక్కడ వరకు అయితే కలిసి వస్తామండి. ఇంక ఇక్కడ నుండి సపరేట్ అయిపోతామన్నమాట. లెఫ్ట్ సైడు శక్తులు వెళ్తారు, ఇటు సైడ్ వచ్చి నార్మల్గా వెళ్తారు కదా, ఓం శక్తి మాల వేయకుండా ఉన్న వాళ్ళు, వాళ్ళైతే వెళ్తారనమాట. ఇంకా దర్శనం కూడా సేమ్ వాళ్ళకు ఒకలాగా మనకు ఒకలాగా అవుతుందన్నమాట. చెప్పాలంటే వాళ్ళకంటే మనకే బాగా అవుతుందండి.
ఇంకా ఓం శక్తి వాళ్ళైతే కింద వెళ్తారు, ఇంకా మనం అయితే కొంచెం పైన వెళ్తామన్నమాట. ఇంకా మా అన్న చూడండి చాలా అంటే చాలా టెన్షన్ పడుతున్నారు. ఇంకా గుంపులో ఎక్కడ మిస్ అవుతారో, ఇంకా పాపనైతే ఎత్తుకొని ఉంది కదా అని చెప్పేసి చాలా భయపడుతున్నారనమాట. ఇంకా అక్కడ వాళ్ళైతే కొంచెం మరుగయ్యేంత వరకు మా అన్న వాళ్ళనే చూస్తున్నారండి. ఇంకా హితమ్మ వీళ్ళనైతే నేను ఈ వీడియో హడావిడిలో పడిపోయి వాళ్ళు ఎక్కడ వెళ్తున్నారని కూడా నేను చూసుకోవట్లేదు. ఇంకా వీడియో కూడా వాళ్ళని తీయడమే మర్చిపోయాను అనమాట. ఇంకా శక్తులందరూ లెఫ్ట్ సైడ్ అలా వెళ్తున్నారు, రైట్ సైడ్ మనమైతే వెళ్తున్నామండి. ఇంకా మధ్యలో అయితే ఈ వాల్ అయితే ఉంది గోడ. చింటూనైతే ఒక్కరిని ఎత్తుకున్నాం, అంటే నేను ఎత్తుకున్నాను. ఇంకా బిట్టునైతే మా హస్బెండ్ అయితే ఎత్తుకున్నారండి. ఇంకా మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. ఇంకా షెడ్లకి వెళ్ళిపోయారండి ఇంకా స్వాములు అయితే. ఇంకా పరుగో పరుగు అనమాట. ఇంకా చెప్పాలంటే కొంచెం ఫ్రీగా ఉంది. లాస్ట్ టైం వచ్చిన దానికంటే కొంచెం ఫ్రీగా అయితే ఉందండి. లాస్ట్ టైం అయితే కరెక్ట్గా జనవరి రోజే వచ్చాం కాబట్టి అప్పుడు చాలా ఉండేదన్నమాట. ఇంకా ఈ శక్తులైతే మొత్తం అంటే దర్శనం అయిపోయి వాళ్ళైతే అలా తిరుగుతున్నారనమాట. వాళ్ళైతే దర్శనం చేసుకునేసి ఇక్కడ మనం ఎంత ఫాస్ట్గా వెళ్తే అంత త్వరగా అయితే దర్శనం అవుతుందన్నమాట. ఇక్కడ కొంతమంది మన వాళ్ళు తన వాళ్ళని కూడా చూడరు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంటారనమాట. ఇంకా అలా వెళ్తే ముందుగా దర్శనం అవుతుందన్నమాట. ఇంకా అలా పట్టించుకోవడానికి కూడా టైం ఉండదండి, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంటారు. ఇంకా వాళ్ళతో పాటు మనం కూడా వెళ్ళిపోవడమే. మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నామండి. ఇంకా శక్తులకి దర్శనం అయిన వెంటనే మాకు అయిపోతుంది అన్నట్టు, ఇంకా వాళ్ళకంటే ముందునే అయిపోతుందిలేండి. ఇంకా మేము కూడా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంక ఇది చూసుకుంటే ఫుడ్ పెట్టే ప్లేస్ అనమాట. మనం ఇంక మళ్ళీ తిరుక్కొని ఇక్కడికే రావాలి. ఇంకా నైట్ టైం కాబట్టి అంటే బయట ఉన్నాయండి ఈ అంగళ్ళు. ఇంకా లోపల చాలానే ఉన్నాయండి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఒక్కదాన్ని చూసినట్టు ఇంకో దాన్ని చూసే అవసరమే లేదన్నట్టు. ఇక్కడ బావ బామర్దులు అయితే ఇద్దరు ఒక్కొరినొక్కరు అయితే ఎత్తుకున్నారండి. ఇంకా నేనైతే వీడియో తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఇంకా అప్పటికే నాకు చెయ్యి లాగేసింది బాగా ఎత్తుకొని ఎత్తుకొని. ఇంకా మా అన్న అయితే తీసుకునేసారు. ఇక్కడ చూడండి పరిగెత్తున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా చెప్పాను కదా, ఎవరు ముందుగా వెళ్తే వారికి ముందుగా అయిపోతుంది అనమాట దర్శనం. ఇంకా వెళ్ళిన వాళ్ళని వెళ్ళినట్టు వదిలేస్తారనమాట దర్శనానికి. అయ్యప్ప స్వామి లాగా ఇంకా వేరే గుళ్ళల్లో జరుగుతుంది కదా దర్శనం, అలా అయితే జరగదండి, కొంచెం ఫాస్ట్గానే జరుగుతుంది. కాకపోతే కొంచెం స్లో ఎందుకు అవుతుందంటే శక్తులు చాలా మంది ఉంటారు కదా, అప్పుడైతే కొంచెం స్లో అవుతుంది. ఇంకా లేకపోతే నార్మల్గా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. శక్తులు అయితే లోపలికైతే వెళ్ళిపోతారండి, ఇంకా మనం వెళ్ళడమే ఉండేదన్నమాట. ఇంకా ఇందులో మా అమ్మ వాళ్ళు ఎక్కడ వెళ్తున్నారో కూడా తెలియదండి. ఇంకా అందరూ ఒకేలాగున్నారు, ఎటు చూసినా రెడ్డే అనమాట. ఇంకా నయమండి, మేము వెళ్ళిన వెంటనే మాకు దర్శనం అయితే అయిపోతుంది. టికెట్ కౌంటర్ అయితే ఓపెన్లోనే ఉందన్నమాట. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు టికెట్ కౌంటర్ అయితే మూసేశారండి. ఇంకా నైట్ అక్కడే స్టే చేసి ఆ మార్నింగ్ అయితే వెళ్ళామన్నమాట దర్శనానికి. ఇంకా సో లక్కీ, ఇంకా ఇప్పుడు వెళ్ళిన వెంటనే దర్శనం అయితే అయిపోతుంది. మా అన్న మాల వేయకుండా రావడం చాలా మంచిదైందండి. బిట్టునైతే ఎత్తుకున్నాడు, ఇంకా చింటూనైతే మా హస్బెండ్ అయితే ఎత్తుకున్నారు. బావ బామర్దులు మాట్లాడుకొని బాగానే ఎత్తుకొని వెళ్తున్నారు. మేమైతే ఇంక వాళ్ళు ఎక్కడ వచ్చేస్తారో అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. మేమైతే ముందుకు వెళ్ళిపోయామండి. అంటే లాస్ట్ టైం ఉన్నట్టు లేదనమాట. ఇంకా మేము దాన్ని దాటుకొని వెళ్ళిపోయామండి. అంటే సివులుగా వస్తారు కదా, వాళ్ళు వెళ్ళాల్సిన రూట్లో కాకుండా ఇంకొంచెం ముందుకైతే వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ అడిగి మళ్ళీ రిటర్న్ వచ్చి వెళ్ళాము. ఇంక ఇక్కడైతే శక్తులు దర్శనం చేసుకొని అయితే వస్తున్నారు. ఇక్కడ ఇదేనండి ఎంట్రన్స్. అంటే అక్కడ వెళ్ళిన తర్వాత దర్శనం అయిన తర్వాత ఇటు నుండే వస్తారు అందరూ. సివులుగా వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంతవరకు అయితే రావద్దండి, ఇంకా ముందులోనే ఉంటుందన్నమాట. అంటే సివులుగా వచ్చే వాళ్ళకి ముందులోనే ఎంట్రన్స్. ఇక్కడ చూపిస్తాను చూడండి.
ఇంక
మేమైతే ఇక్కడ వరకు వచ్చేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళేసి అయితే వెళ్ళాం. ఇక్కడ రాశారండి పబ్లిక్ వే టు కరువరై అమ్మన్ అనేసి ఇక్కడ రాశారు. ఇంక ఇటు సైడ్ అయితే వెళ్ళాలన్నమాట. ఇంక ఇటు సైడ్ వెళ్తే డైరెక్ట్ అయితే మనం దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఇంకా ఇలా ఉంటుంది. ఎవరైనా సివులుగా వస్తే ఈ వీడియో చూస్తుంటే వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే ఈ టిప్ చెప్తున్నాను. ఇంక ఇక్కడ నుండి కొంచెం దూరం అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాము. ఇంక ఇక్కడ నుండి ఏం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరమే లేదండి. డైరెక్ట్ అంటే నేరుగా వెళ్ళిపోవడమే అనమాట. ఇలా వెళ్తే నేరుగా లెఫ్ట్ సైడ్ అయితే టర్న్ అయితే సరిపోతుంది. ఇంక ఇలా ఉంటుందండి ప్లేసెస్. దీన్ని చూసుకొని అయితే వెళ్ళిపోవచ్చు మనము. మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే కొన్ని గుడ్డి గుర్తులు అయితే పెట్టుకోవాలండి. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కొన్ని గుడ్డి గుర్తులు అయితే పెట్టుకొని రావాలన్నమాట. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్తే అవి మనకైతే యూజ్ అవుతాయి. ఇంకా ఈ వీడియోలో కొన్ని గుడ్డి గుర్తులు అయితే ఉన్నాయండి, మీరు బాగా గమనిస్తే చూడొచ్చు. ఇంకా ఇక్కడ వరకేనండి నా వీడియో. ఇంక టర్న్ అవుతాం కదా, ఇదైతే దర్శనానికి వెళ్ళిపోవచ్చు నేరుగా. ఇంకా ఇదైతే లడ్డు. నేనైతే దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా నేను అమ్మవారిని అయితే తీసానండి, కానీ ఆ వీడియో అయితే డిలీట్ అయిపోయిందనమాట. ఎందుకంటే నేను తీస్తున్నది చూసేశారు, అంటే సెక్యూరిటీ ఉంటారు కదా, వాళ్ళైతే చూసేశారండి. చూసేసి లాక్కునేశారనమాట ఫోను. ఫోన్ లాక్కొని నేను ఎక్కడ తీసేసుకుంటారో ఫోనే తీసేసుకుంటారేమో అని చెప్పేసి అయితే చాలా భయపడ్డాను. కానీ ఇంకా లక్కీగా అయితే ఫోన్ అయితే ఇచ్చేశారు. కానీ వీడియోని అయితే డిలీట్ చేసేసారండి. నేనేమనుకున్నానంటే వీడియోని నార్మల్గానే డిలీట్ చేశారు, పర్మనెంట్గా కాదు అనుకున్నాను. ఇంకా చూస్తే పర్మనెంట్లో కూడా ఉండింది. ఇంకా నేనే డిలీట్ చేసేసాను అనమాట. మిస్ అయ్యి వెళ్ళిపోయింది. నేను ఆల్ కొట్టేశాను డిలీట్లో, ఇంకా అది కూడా వెళ్ళిపోయింది అనమాట. చాలా బాధేసింది వీడియో ఎడిటింగ్లో. వాళ్ళు డిలీట్ చేసినప్పుడు కూడా నేను అంత ఫీల్ అవ్వలేదండి. నేనే డిలీట్ చేసేసాను అని చెప్పేసి కొంచెం అయితే ఫీల్ అయ్యాను. ఇంకా దర్శనం మాకైతే అయిపోయిందండి. వచ్చి నేనైతే వెయిట్ చేస్తున్నాం అనమాట మా అమ్మ వాళ్ళ కోసము. ఇంకా హితమ్మ వీళ్ళు కూడా వచ్చేసారు. ఇంకొక్కొక్కరే రావడం అయితే స్టార్ట్ అయింది. ఇంకా మొత్తం అయితే వచ్చేసారండి. ఇంకా మనమైతే ఇక్కడ నుండి వెళ్ళడమే. ఇంకా హితమ్మ అయితే ఇక్కడ చూపిస్తుంది దాన్ని తీసిమని చెప్పేసి. ఇంకా అక్కడైతే మేము తీసిలేదని చెప్పి కొంచెం గోల్ అయితే చేసిందనమాట.
ఇంకా అక్కడ మా అమ్మ వాళ్ళైతే ముందుకు వెళ్ళిపోయారండి. మేమైతే హితమ్మకి కావాల్సింది బొమ్మ అంతే తీసుకొనేసి మేమైతే వస్తున్నాం. మేమైతే ఎక్కువ ఏం తీసుకోలేదండి, ఎందుకంటే శబరిమలలో స్వామి అయితే తెచ్చారు కదా, అందుకోసం అని చెప్పి ఎక్కువ బొమ్మలు అయితే తీసుకోలేదు. ఇక్కడ హితమ్మ చూపిస్తున్న ఒక్క బొమ్మ మాత్రమే తీసుకున్నామండి, అంతకు మించి బిట్టుకి చింటుకి కూడా ఏం తీసుకోలేదనమాట. ఇంకెంత తీసుకున్నా వేస్టే, ఇంక అందుకోసం అని చెప్పి ఏమీ తీసుకోలేదు. మేమైతే హితమ్మకు బొమ్మ తీయించే దాంతో ఉంటే ఇంకా అందరూ వెళ్ళిపోయారనమాట ముందుకి. ఇంకెక్కడ వెళ్ళినా సరే ఒక చోటుకైతే వస్తారు కదా అని చెప్పేసి అయితే మేమైతే వెళ్తున్నాం హితికి ఏం కావాలో అవి తీయించుకొని. ఇంకైతే ఇలా స్వాములందరూ దర్శనం చేసుకొని అయితే ఈ రూట్లో వెళ్తున్నారు. ఇంకా వచ్చిన రూట్లోనే వెళ్తారులేండి. వచ్చేటప్పుడైతే చింటూ బిట్టునైతే ఎత్తుకున్నారు ఇంకా తలపైన అలా. ఇంక ఇప్పుడైతే హితంనైతే తీసుకెళ్తున్నారండి. ఇంకా ఇక్కడ నుండి మనం డైరెక్ట్ భోజనాలకైతే వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే ఫ్రీ భోజనాలు ఉంటాయి కదా. ఇంకెక్కడ ఏ గుడికి వెళ్ళినా సరే ప్రసాదం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ప్రసాదం దొరకడం మన అదృష్టం అనమాట. ఇంకా దానికైతే వెళ్ళిపోతున్నాం. క్యూ ఎక్కువ ఉందంటే లేదండి, కొంచెం తక్కువే ఉందన్నమాట. లాస్ట్ టైం కంటే ఇక్కడ తక్కువే, ఇప్పుడు తక్కువే. ఎందుకంటే జనవరి 1కి వచ్చాం కాబట్టి లాస్ట్ టైం. ఇంకా జనవరి 1కి చాలా మంది అయితే ఉంటుంది, క్రౌడ్ అయితే ఎక్కువ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే కొంచెం తక్కువేనండి. దర్శనానికి వెళ్ళిన వాళ్ళు కూడా చెప్పారు కొంచెం క్రౌడ్ అయితే తక్కువ ఉందనేసి. ఇంకా మేము ఎలాగో అలా భోజనాలకైతే వచ్చేసామండి. భోజనం చేసుకొని అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా భోజనం చేసుకొని వచ్చిన వెంటనే స్టార్టింగ్లోనే హల్వా తీసుకున్నాము, లోపలికి కూడా వెళ్ళలేదండి. ఇంకా హల్వా నాకు ఎంతో ఇష్టమైన హల్వా, మా ఆయన నా కోసం అయితే అర్ధ కేజీ ఎక్కువ తీసుకున్నాడు. ఇంకా తీసుకొని అయితే వచ్చేసాము. ఇంక ఇప్పుడైతే మా అమ్మ, సుస్మిత, మా నాన్న వాళ్ళైతే ముందుకు మూవ్ అయిపోయారండి మేము అక్కడ తీసుకున్నప్పుడైతే. ఇంకా చింటూ బిట్టుని మేము ఇద్దరే హ్యాండిల్ చేసుకుంటున్నాం అనమాట వెళ్ళేంత వరకు. చాలా దూరం ఉంటుందండి, అసలు దగ్గర అయితే అసలే ఉండదనమాట. చాలా అంటే చాలా దూరం ఉంటుంది. నాకైతే బాడీ పెయిన్స్ అలా ఇలా లేదనమాట. ఇంకా చింటూని ఎత్తుకొని ఇంకా వాళ్ళైతే పడుకున్నారండి. పడుకోకుండా అన్నా ఉండింటే చంకలోనే ఎత్తుకొండొచ్చు. ఇంకా పడుకున్నారు కాబట్టి భుజం మీదే వేసుకొని వేసుకొని భుజాలు అయితే రాయిలాగా అయిపోయాయి అనమాట. అంత పెయిన్ వస్తుంది ఆ మరుసటి రోజు. అప్పుడైతే రాలేదండి. వాళ్ళని ఎత్తుకున్నంతసేపు ఏమీ నొప్పి లేదనమాట. ఇంకా వీడియోలు పిచ్చిలో పడిపోయి వీడియోలు తీసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చాను వీడియో తీసుకోమని చెప్పేసి. నేనైతే ఏం కావాలో చూసుకుంటూ వెళ్తున్నాను. ఇంకెక్కడ చూసినా 100 ఫిక్స్డ్, 200 ఫిక్స్డ్, 2 రూపీస్ అది అని రాశారనమాట. ఇంకా వాటిని అయితే నేను పట్టించుకోలేదులేండి, ఇప్పుడు చూస్తుంటే తెలుస్తుంది. ఇంకా నేనైతే ఫస్ట్ బ్యాగులు తీసుకుందామని చెప్పేసి అయితే అనుకున్నాను. హ్యాండ్ బ్యాగు దానికోసం వెతుకుతున్నాను అనమాట. హ్యాండ్ బ్యాగ్ గురించి నాకైతే ప్లెయిన్ ఇష్టం. ఇంకా లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా కాణిపాకంలో తీసుకున్నాను అనమాట ప్లెయిన్ది ఒకటి. ఇంకా హ్యాండ్ బ్యాగ్ అంటే లాంగ్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకుందామని చెప్పేసి వెతుకుతున్నాను. ఇంకెక్కడ చూసినా 200 రూపీస్ ఫిక్స్డ్ అని అయితే ఉన్నాయి. ఇంకా నాకు నచ్చిన చోట్లో అయితే అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉండి నేనైతే తీసుకోలేదనమాట. ఇంకొక చోట అయితే తీసుకున్నానండి, అది కూడా చూపిస్తాను. మేమైతే ఎక్కువ కొనడానికి అయితే వెళ్ళలేదండి, కొంచెం తక్కువగానే కొన్నామన్నమాట. ఎందుకంటే ఎన్ని తీసుకున్నా వేస్టే అని చెప్పేసి అయితే తక్కువే తీసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ కూడా శబరిమలని ఇంకా తెచ్చారనమాట. నేను ఎక్కువగా యూజ్ చేయనేమి, అందుకోసం తక్కువే తీసుకున్నాను అనమాట. ఇంకా నాకైతే వీటి మీద పడ్డాయి కళ్ళు, వీటిని అయితే తీసుకున్నాను అనమాట. ఇది ఎందుకంటే తిరగబాత వేస్తారు కదా దానికోసం అని ఒకటి, ఇంకోటి అయితే అప్పలం ఎత్తారు కదా, ఇంకా వాటిని అయితే తీసుకున్నాం అనమాట. ఇవి కూడా సేమ్ ఫిక్స్డ్ అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ అడుగుతున్నారు, ఇంకా తక్కువకు రాదా, తక్కువకి ఇవ్వు అని చెప్పేసి అడుగుతున్నారనమాట. ఇంకెంత చేసినా ఒక్క రూపాయి అంటే రూపాయి కూడా తగ్గించలేదు. ఇంకా ఎలాగోలా అంటే నేనైతే ఫిక్స్ అయ్యాను తీసుకుందాం అని చెప్పేసి తీసుకొని వచ్చేసాను. గట్టిగా చెప్పాలంటే నేను వీటినే తీసుకున్నానండి, వేరే ఏం తీసుకోలేదు. ఇంకా హితమ్మకి ఇలాంటి బొమ్మలు కూడా అస్సలు తీసుకోలేదండి, ఎందుకంటే ఇంకా అమ్మాయికి వీటితో ఎక్కువ ఆడుకోదనమాట. ఇంకా అమ్మాయికి అయితే పాత్రలు ఉంటే చాలు, ఇంట్లో చేసేవి వాటితో ఆడుకుంటుంది ఎక్కువగా, అందుకని చెప్పేసి మేమైతే తీసుకోలేదండి. ఇంకా చెప్పాను కదా బ్యాగులు తీసుకుందామని చెప్పేసి ఇక్కడైతే తీసుకున్నానండి బ్యాగ్స్. నేనైతే ప్లెయిన్ తీసుకున్నామన్నాను, కానీ మా ఆయన మాత్రం కొంచెం లుక్ బాగుంటుందని చెప్పేసి వేరేదైతే వెరైటీగా తీసి ఇచ్చాడనమాట. ఇంకా అదైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియో చేస్తానండి ఏమేమి కొన్నానని చెప్పేసి, ఇంకా దాంతో అయితే చూపిస్తాను. నేను మీరు చూసి గమనిస్తే నేనైతే ఇక్కడ వేసుకొని వెళ్తున్నానండి ఆ బ్యాగ్ని అయితే. ఇంకా ఇక్కడ కూడా 200 రూపీస్ ఫిక్స్డ్ అనమాట. ఇంకా ఎంత ఫిక్స్డ్ అయినా సరే మా హస్బెండ్ మాట్లాడాడంటే కొంచెం తగ్గిస్తానమాట. ఇంకా అలా మాట్లాడి కొంచెం తక్కువకే తీసుకున్నారు. ఇంకా ప్రైస్ ఏంటి, ఏది బ్యాగ్ అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోతో చేస్తానని చెప్పాను కదా, అదైతే చేస్తానండి. ఆ వీడియో చేసినప్పుడు అయితే చెప్తాను. ఇంక నేనైతే అక్కడ తిరుగుబాటు గంటలు తీసుకోవడం అయిపోయింది. ఇంక ఇక్కడైతే చిన్న చిన్న గంటలు అయితే కనిపించాయి, ఇంకా వీటిని అయితే తీసుకుంటున్నానండి. నేనేమనుకుంటానంటే అంటే వేస్ట్ ఖర్చులు ఎందుకు పెట్టడం, ఇలాంటివి తీసుకుంటే పనికొస్తాయి కదా అని చెప్పేసి అయితే వీటిని అయితే తీసుకుంటున్నాను. ఇంకా నిజం చెప్పాలంటే తినడం కూడా లేదండి, అస్సలు వేస్టే ఖర్చు చేయలేదన్నమాట. ఇంకా వీటినే తీసుకున్నాము. నాకు ఎంతో ఇష్టమైన హల్వా కూడా తీసుకోలేదన్నమాట. నేను రావడానికి ముందే అనుకున్నాను హల్వా కూడా హాఫ్ కేజీ నా కోసం అని చెప్పి నేనే సపరేట్గా తీసుకుందామని చెప్పేసి అయితే మా అమ్మతో చెప్పానండి. సరే అలానే తీసుకో అని చెప్పేసి అయితే చెప్పింది. ఇంకా మా హస్బెండ్ కూడా నాకు అమౌంట్ అయితే ఇచ్చారు, నీకేం కావాలో తీసుకో అని చెప్పేసి. ఇంకా నేను దాన్ని కూడా తీసుకోలేదన్నమాట, వీటినే తీసుకున్నాను ఈ సామాన్లని. ఇంక ఇక్కడ మా హస్బెండ్కి ఏదో వెరైటీగా కనిపించిందంట, అంటే ఈ షాప్లో కాదులేండి, పక్క షాప్లో, అంటే ఈ షాప్లో వెరైటీగా కనిపించిందంట, అందుకోసం చెప్పి ఇక్కడ ఆగామండి. ఇంకా ఫైనల్కి వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ ఏంటంటే సెంటు బాటిల్ అండి, ఇంకా వీటిని అయితే అమ్ముతున్నారు. ఇంకా ఇదేదో డిఫరెంట్గా కనిపిస్తే వచ్చారు, వచ్చి అడిగితే సెంటు బాటిల్ అని చెప్తే సైలెంట్గా వచ్చేసాము. దీన్ని అయితే తీసుకుందాం అని చెప్పాడు, కానీ పెట్టుకొని చూడమని చెప్పాడు. నేనైతే చూశాను, నాకు వద్దని చెప్పేసి ఇచ్చేసి వచ్చేసానండి. ఇంకా ఎవరైనా తప్పిపోతే ఇక్కడ కొంచెం కొన్ని కొన్ని గుడ్డు గుర్తులు అని చెప్పాను కదా, ఇంకా ఇదైతే ఒకటనమాట అందులో. ఇంకా ఫైనలీ వచ్చేసామండి ఇక్కడికైతే. ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఇంకా అందరూ ఒక్కోరు ఒక్కో చోటు ఉన్నారు అన్నట్టు, ఎవరికెవరు కనిపించరు అక్కడైతే, అందరూ ఒకేలాగుంటారు. ఇంకా వెతుకుతున్నాం అనమాట, ఎవరైనా ఉన్నారా మనోళ్ళు అనేసి. అంటే మేము మర్చిపోయామండి దారి అయితే, అంటే ఎటు వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా ఆటో వాళ్ళని అడిగితే చెప్పారనమాట ఇలా వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా అంత నైట్లో ఏం నడుస్తాంలే అని చెప్పేసి అయితే ఆటోలో వెళ్ళిపోయాం. ఇంకా అక్కడ చూడండి నడిచే వాళ్ళు కూడా నడుస్తున్నారు.
అప్పటికి
అప్పటికి బిట్టు అయితే పడుకునే ఉన్నాడండి, చింటూ మాత్రం లేచాడనమాట. ఇంకా అంత చలిలో ఎలా నడుచుకొని వెళ్ళడం, చాలా దూరం ఉంటుంది కదా అని చెప్పేసి ఆటోలో అయితే వెళ్ళిపోయాం. ఇంక ఇక్కడ బస్ అయితే వెతుకుతున్నాం అనమాట. ఇంకా అక్కడ నుండి రావడం ఒక ఎత్తు అయితే బస్సును వెతకడమే ఇంకొక ఎత్తు అనమాట. ఇంకా బస్సుని తీసుకొని ఎక్కడో పెట్టేశారు లాస్ట్లో. మేమైతే ఇదంతా వెతికామండి, దొరకనే లేదు. ఇంకా కాల్ అయితే చేసి అడిగాము ఎలా ఎక్కడుంది అని చెప్పేసి. ఇంక ఇక్కడ పలానా చోటు ఉంది రండి అని చెప్పేసి అయితే చెప్పారు. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం అనమాట.
ఇంకా
చూస్తున్నారు కదా బస్సులు ఇప్పటికైతే చాలా తక్కువ అండి. నార్మల్గా అయితే ఫుల్ పార్కింగ్ మొత్తం నిండిపోయేది, అంతమంది అయితే వస్తారనమాట ఓం శక్తికి. ఇంకా అప్పటికే 11 o'clock ఆ మధ్య అయిందనమాట. ఇంకా మేమైతే బయలుదేరేసామండి. ఇంకా ఇదే పార్కింగ్ ఉన్న ఏరియా. ఇంకా ఇక్కడ నుండి రైట్ సైడ్ వెళ్తే మనమైతే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ హోటల్స్ కూడా ఉంటాయన్నమాట. ఇది ఎంట్రన్స్ కాబట్టి ఇక్కడ హోటల్స్ కూడా పెట్టింటారండి. ఇంకా మనకి ఏదైనా ఫుడ్ తినాలనిపిస్తే ఇక్కడ కూడా తినచ్చండి. మేమైతే బయలుదేరేసామండి. ఇంకెక్కడ టెంపుల్స్కి అలా కూడా వెళ్ళలేదన్నమాట. లాస్ట్ టైం అయితే వెళ్ళాము, ఇంకా బీచ్కి అయితే వెళ్ళామన్నమాట. అంటే నైట్ స్టే చేసి మార్నింగ్ కల్లా బీచ్కి అయితే వెళ్ళాము. ఇంక ఇప్పుడు అది కూడా వెళ్ళలేదండి, ఎందుకంటే ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది కదా, ఇంకా దానికోసం అని చెప్పేసి అలో లేదనమాట, అంటే బీచ్లకి గన. అందుకని చెప్పేసి మేమైతే నేరుగా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మాకే కాదండి, ఏ బస్సు వాళ్ళకి కూడా అలో లేదనమాట గవర్నమెంట్ రూల్ ప్రకారం. ఇంకా నేనైతే చెప్పాను కదా ఇక్కడ కూడా హోటల్స్ అయితే ఉంటాయని చెప్పేసి, ఇంక ఇక్కడ కూడా ఉన్నాయండి. తినే వాళ్ళు ఎవరైనా ఉంటే తినుకోవచ్చు అనమాట ఇక్కడ. ఇంకా ఓం శక్తి టెంపుల్కి అయితే బై బై. ఇంకా నెక్స్ట్ ఇయర్కే వస్తామండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ నేను వస్తానో రానో కూడా తెలియదు అనమాట కరెక్ట్గా. ఇంకైతే వెళ్ళిపోతున్నాం ఇటు సైడ్ నుండి. ఇంకా చలి మాత్రం మామూలుగా లేదండి. ఇంకా ఈ నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే చింటూ బిట్టునైతే హాస్పిటల్ ఖచ్చితంగా తీసుకెళ్ళాలన్నమాట, అంత చలి వస్తుంది. కానీ బస్లో ఉన్నందుకేమో గ్లాసులన్నీ వేసేస్తే ఏదో లైట్గా వస్తుందన్నమాట చలి, అంతేం ఎక్కువగా రాలేదన్నమాట. నాకు నార్మల్గా చలి ఉన్నా సరే అంత ఎక్కువ చలి అనిపించదు అనమాట, వేడిగానే ఉంటుంది నా బాడీ. ఇంకా అలా ఉందన్నమాట నాకు. నేను చలికైనా తట్టుకుంటాను కానీ వేడికైతే అస్సలు తట్టుకోలేనండి. ఆ చెమటకి గన నాకైతే వేడైతే అంత భయం అనమాట. చలికి ఎలాగోలా ఉండిపోతాను. ఇంక ఇక్కడ నుండి అయితే వెళ్ళిపోవచ్చు, మనం వచ్చిన రూట్లోనే వెళ్తున్నాం అనమాట.
ఇంకా బస్సులన్నీ వెళ్ళిపోతున్నాయండి. ఇంక ఇక్కడైతే నేను చూపిస్తాను, దీంతో అయితే బయటికి రావడం అనమాట.
ఇంక ఇటు సైడ్ నుండి ఎవరైనా అంటే గుడ్డి గుర్తులు కొన్ని అయితే చెప్పాను కదా, ఇంకైతే గుడ్డి గుర్తులు మీరే పెట్టుకోండి. ఇంకైతే ఇటు సైడ్ నుండి రావడం అంటే బయటకు రావడం అనమాట. ఇంకా మా బస్ ఆయన అయితే వచ్చేటప్పుడు స్లోగా వచ్చారనమాట, తాబేల్లాగా. ఇంకా వెళ్ళేటప్పుడు కుందేల్లాగా పరిగెత్తేస్తున్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసుకెళ్ళి వదిలేస్తున్నారు అనమాట మమ్మల్ని. ఇంకా బస్సును పంపించిండేది గవర్నమెంట్ రూల్ ప్రకారం వన్ డేనేనండి. ఇంకా వన్ డే లోపు మనం ఎక్కడ చూడాలన్నా ఏది చూడాలన్నా చూసుకొని అయితే ఇంకా బస్సు అయితే డిపోలోకి చేర్చేయాలి. ఇంక ఇక్కడైతే టీ బ్రేక్ అనమాట, అంటే నైట్ టైము టీ తాగడానికి అయితే ఇక్కడ నిలబెట్టారండి. ఇంకా అందరూ అయితే ఆ చలిలో టీ తాగేస్తున్నారు. ఈ హోటల్ వాళ్ళకి భలే ఉంటుందండి గిరాకీ. ఇలా ఒక్కసారిగా బస్ మొత్తం దిగేసేసరికి వాళ్ళకి భలే ఉంటుంది కలెక్షన్ మాత్రం. నాకు తెలిసినంత వరకు ఇలాంటి హోటల్స్కి సీజన్తో పని లేదండి. ఇంకా బస్ వాళ్ళే మాట్లాడుకొని ఉంటారంట కొన్ని హోటల్స్కి. అంటే నార్మల్గా ఓం శక్తి బస్ వాళ్ళు కాదండి, మామూలుగా బస్సు వాళ్ళే. నాకైతే ఎవరో చెప్పారనమాట, ఇలా బస్సు వాళ్ళు అయితే మాట్లాడుకుంటారండి ఒక హోటల్కి. ఇంకా ఆ బస్సు వాళ్ళు నేరుగా తీసుకెళ్ళి ఆ హోటల్ దగ్గరే నిలుపుతారనమాట. ఇంకా అలా జరిగిందో ఏమో అని నేను అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూడండి అందరూ ముసుగుదాన్ని పడుకున్నారు. అందరూ అయితే బాగా వెచ్చగా కప్పుకొని అయితే పడుకున్నారండి. ఇంకా మా సహనా అయితే చారునైతే కోతి పిల్లని దబ్బుకున్నట్టయితే దబ్బుకుని పడుకొని ఉంది, అస్సలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా. ఇంక ఇదైతే మార్నింగ్ టైం అండి. మార్నింగ్ ఒక 2 o'clock ఆ మధ్య అవుతుందన్నమాట. దాన్ని మార్నింగ్ అంటారా, నైట్లోనే లేండి. ఇంకా అక్కడైతే టీ తాగేస్తున్నాము. హితి నేనైతే టీ తాగేస్తున్నామండి. టీ ఇంకా బిస్కెట్. నాకైతే ఎంత టైంలో అయినా సరే బిస్కెట్ లేనిదే టీ తాగబుద్ధి అవ్వదు. ఇంకా బిస్కెట్ ఉంటే ఖచ్చితంగా టీ తాగుతానండి, లేకపోతే అసలు తాగనన్నమాట. అది అలవాటు అయిపోయింది. అలా అని చెప్పేసి నాకు టీ అలవాటు అయితే లేదండి. ఎప్పుడైనా సరే ఒకసారి తాగాలనిపిస్తే తాగుతాను అంతే. ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అందరూ పడుకున్నారు కదా, ఇంకా లగేజ్లంతా దింపేస్తున్నాం అనమాట. ఇంకా అప్పటికే 3:30 ఆ మధ్య అయిందండి. ఇంకా ఫాస్ట్గానే తీసుకొచ్చి వదిలేశారు డ్రైవరు. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే స్లో అనమాట, వచ్చేటప్పుడు చాలా ఫాస్ట్ వచ్చేసారు. ఇంకా 2 బాండ్ల అన్నం అయితే వేస్ట్ అయిపోయిందండి. అంటే చాలా ఖర్చు పెట్టి అయితే చేపించారనమాట ఇంకా సహనా వాళ్ళు బావ వాళ్ళు. ఇంకా 2 బాండ్ల అన్నం అయితే వేస్ట్ అయిపోయింది. చాలా బాధేసేసింది నాకైతే.
ఆ.
అన్న అయితే ఎంతో ప్రేమతో చేసి పంపించారనమాట తినాలని చెప్పేసి. ఇంకా ఎందుకో అలా మిగిలిపోయింది అంతే. ఇంకా అంత అన్నము వేస్ట్ అయిపోయింది, స్మెల్ అయితే వచ్చేసిందండి. అస్సలు వాటినైతే కలిపిని కూడా కలిపినలేదు, అంతే ఫ్రెష్గా ఉంది. కానీ స్మెల్ వచ్చేసింది కాబట్టి ఇంకేం చేయలేమండి, ఖచ్చితంగా పారేయాలి. పారేశారు. ఇంకా ఆ బాండ్లు అయితే మావే కాబట్టి తెచ్చేసుకున్నాం. ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా అయితే పడుకోవడమే. ఇంకా అంత టైంలో దయ్యం వెళ్తున్నట్టు వెళ్తున్నాను నేనైతే. ఇంకా లోపల మా కదిరమ్మ ఇంకా హరీష్ వాళ్ళు మాత్రమే ఉన్నారనమాట. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళేసి ఫాస్ట్ ఫాస్ట్గా పడుకుందామనే వెళ్ళాను. ఇంకా హితంతో కొంచెం ఇబ్బంది అయితే అయిందిలేండి. ఇంకా పడుకునేసరికి 4, 4:30 ఆ మధ్య అయిపోయిందనమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ వేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ, ఉంటాను.